Praise the Lord. ఈరోజు వాక్యాంశము ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం. జయించువానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసెదను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. జయించువానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసెదను. ఎంత చక్కని మాట కదా. జయించువాడు అంటే మరణం వరకు కూడా క్రీస్తుతో నమ్మకంగా ఉండేవాడు. అంతేకాదు, క్రైస్తవ జీవితంలో ఎన్నో శోధనలు, వేదనలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఓర్చుకోవాలి, తట్టుకోవాలి. అలా తట్టుకుని వాక్యానుసారంగా జీవిస్తూ మరణం వరకు ఎవరైతే యేసుతోనే ఉంటారో వారికి దేవుడు పరలోకంలో మరి స్థానం ఇస్తానని మాట్లాడుతున్నాడు. అందుకే జయించువాడు అని ఆలయంలో ఒక స్తంభముగా చేస్తానని అంటున్నారు. ఆలయంలో ఒక స్తంభముగా చేయడం అంటే నిత్యము ఆయనతో ఉండే భాగ్యాన్ని ఇవ్వడం అనమాట. మరి అటువంటి భాగ్యం క్రైస్తవుడికి అంతకన్నా భాగ్యమేముంటుంది? నిత్యము యేసుతో ఉండడం కన్నా భాగ్యమేముంది? మరి దేవదూతలు నిత్యము ఆయనతో ఉంటూ అక్కడ ఆయన స్తుతిస్తున్నారు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలతో కొనియాడపడుచున్న దేవుడు ఆయన. మరి వాళ్ళందరూ కూడా అలా స్తుతిస్తున్నారు కదా. రేపు మరి జయిస్తే కనుక, అంటే వాక్యానుసారంగా జీవిస్తూ ప్రభుకి ఇష్టంగా మరణం వరకు సాగితే మరి అటువంటి వారందరూ ప్రభుని చేరుకుంటారు కదా. అప్పుడు పరలోకంలో చాలా సంతోషకరం, ఎంతో ధన్యకరమైన జీవితం ఉంటుంది. వాళ్లే జయించువాడు అంటే వాళ్ళకి నిత్యము యేసుతో ఉండే గొప్ప ధన్యతని ప్రభు ఇస్తారు, ఇవ్వబోతున్నారు. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, నీ సంగతి ఏంటి? ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? వాక్యానుసారంగా జీవించే వ్యక్తివేనా? లేదంటే మాటి మాటికి వాక్యాన్ని తప్పిపోతూ, వాక్యానుసారంగా వెళ్లకుండా మరి తప్పుదారిలో ప్రయాణం చేస్తూ మాటి మాటికి తప్పిపోయే స్థితిలో నీవు ఉన్నావేమో ఒకసారి ఆలోచించు. అందుకే ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ఎటువంటి జీవితం నీవు కలిగి ఉన్నావు అని ఒకసారి ఆలోచించి దానికి తగ్గట్టుగా నీవు జీవించు. మరి ఎప్పుడైనా సరే దేవుని ఆలయంలో ఒక స్తంభముగా నీవు ఉండాలంటే ఖచ్చితంగా నీవు మరి ప్రభువుని అనుసరించాలి. లేఖనాల్లో గమనిస్తే దేవుడు ఫిలదెల్ఫియా సంఘానికి మరి రాస్తూ ఈ మాట రాశాడు. జయించువాన్ని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదనని ఎంతో వివరంగా ప్రభు చెప్తున్నాడు. అయితే అలనాటి ఫిలదెల్ఫియా సంఘంతోనే కాదు కానీ ఈరోజు మనందరితో కూడా ఆయన చెప్తున్న మాట అదే కదా. మనం మన బ్రతుకులు మార్చుకోవాలి, మరి ఆశీర్వాదమైన జీవితం జీవించాలి. వాక్యానుసారంగా నువ్వు జీవించగలిగితే జయించే వ్యక్తుల ఆ లిస్టులో నువ్వు కూడా జాయిన్ అవ్వగలవు. కాబట్టి దేవునికి ఇష్టమైన జీవితమే నువ్వు జీవించు, జయ జీవితం కలిగి ఉండు. దేవుని ఆలయంలో ఒక స్తంభంగా నీవు ఉండాలి. ఆ విధంగా నీవు ఉండాలంటే పవిత్రంగా జీవించాలి, పరిశుద్ధతని కాపాడుకోవాలి, ఖచ్చితంగా అపవాదిని ఎదిరించాలి. అంతేకాదు, అవరోధాలు ఎన్నో వస్తాయి, వాటిని నువ్వు తట్టుకోవాలి, ఓర్చుకోవాలి. శ్రమ, శోధన ఇవి రాక మానవు క్రైస్తవ జీవితంలో. క్రైస్తవ జీవితం అంటే పూలపాన్పు కాదు. ఖచ్చితంగా దానిలో అవరోధాలు వస్తాయి. అవరోధాలన్నింటినీ నువ్వు ఎదుర్కోవాలి. అన్నిటికీ మించి నీ వాక్యానుసారంగా జీవించాలి, ప్రభుకిష్టుడుగా ఉండాలి. ఆ విధంగా జీవిస్తే నీ దేవుని రాజ్యంలో నువ్వు ఒక స్తంభంగా నిలబడతాడు దేవుడు. నీవు జయించువానిగా ఉన్నప్పుడు మరి ఆధ్యాత్మిక జీవితంలో ఒక స్తంభం వలె స్థిరంగా నిలిచెదవు. ప్రభుతో నిత్యము ఉండే అవకాశం, అటువంటి గొప్ప ధన్యత ప్రభు నీకు ఇస్తారు. అటు కృప ప్రభు దయచేయును గాక. ఆమేన్.